ఏంటంటే ఉల్లిపాయ పకోడీ చేద్దామని పెట్టాను. ఉల్లిపాయలు ఇవి ఒక రెండు ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు తరిగిన ఉల్లిపాయలు వేస్తున్నాను. కొంచెం కరివేపాకు, కొంచెం పచ్చిమిరపకాయలు. దీంట్లో ఏం చేస్తానంటే కొంచెం దీంట్లో కొంచెంగా ఉప్పు వేస్తాను. కొంచెంగా ఉప్పు కొంచెంగా వేసుకోవాలి. వేసిన మిరపకాయలు తగ్గట్టు ఒక్క చిటికెడు సోడా ఉప్పు వేస్తాను. అంటే గుల్ల వచ్చి మంచిగా వస్తే బాగుంటుంది. దీన్ని బాగా పిసుకుతాను ముందు. దీంట్లో వచ్చిన నీరుతోటనే పిండి కలవాలి. ఒక చుక్క నూనె కూడా వేస్తాను. ఇందులో అంటే కొంచెం నూనె వేస్తాను. తర్వాత ఇది ఇటు బాగా పిసికిన తర్వాత ఉప్పు కొంచెం నూనె వేసాను. ఇట్లా బాగా పిసుకుతున్నాను. ఈ తడికినే మనకి శనగపిండి కొంచెంగా వేస్తాను. ఇక వేరే నీళ్లు పోయాను. అవసరాన్ని బట్టి చూడాలి, చూస్తాను మరి. ఏంటంటే ఇది మంచిగా కరకర వస్తుంది, బాగుంటుంది. మన స్వీట్ షాపులో ఎట్లా ఇస్తారో అట్లా వస్తుంది అనమాట ఇది పకోడీ. ఉల్లిపాయలు ఉల్లిపాయలు అంటే చెప్పాలి. ఇందులో ఒక రెండు పచ్చిమిరపకాయలు, మనం తినే కారాన్ని బట్టి రెండు పచ్చిమిరపకాయలు వేసాను. ఉల్లిపాయలు ఒకటి కొంచెం పొడి వేసుకోవాలి. అంటే మరీ ఎక్కువ ఎక్కువ కాకుండా కొంచెం ఉల్లిపాయలు మునిగేటట్టుగా కొంచెం వేసుకోవాలి. నేను ఏంటంటే సరే కొంచెం ఉప్పు నూనె వేసి చేశాను. ఇది పిండి కలిపి మళ్ళీ వేగిన తర్వాత మళ్ళీ చూపిస్తాను నేను. అంటే ఉల్లిపాయలు తడే సరిపోయింది నాకు. కొంచెం తడి చేసుకున్నా కొంచెం లాస్ట్లో చేసుకుంటే ఇట్లా వస్తుంది మంచిగా. నేను వేగిన తర్వాత చూపిస్తాను మళ్ళీ. ఇది వేగేటప్పుడు కరివేపాకు వేస్తే మంచిగా వేగుతుంది, చూడటానికి బాగుంటుంది, తినడానికి కూడా కరకర ఉంటుంది, బాగుంటుంది కరివేపాకు. కొత్తిమీరపై కొంచెం లైట్గా ఉప్పు రాసి నూనెలో వేసామనుకోండి బాగుంటుంది, ఉప్పు ఉప్పుగా కరకరంగా.
ఏంటంటే ఎర్రగా నూనెలో వేగినాయి కాబట్టి రెండు రోజులున్న పాడవవు, బాగుంటాయి. మన స్వీట్ షాపులో తెచ్చుకున్నప్పుడు ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది, బాగుంటుంది, మరమర వస్తుంది. కొంచెం ఒక చిటిక సోడా ఉప్పు మాత్రమే వేసాను నేను, అంతే. బియ్య పిండి అదేం వేయలేదు. బియ్య పిండి వేస్తే ఏంటంటే కట్ట కట్టి గట్టిగా వస్తాయి, కటకట అంటారు, గట్టిగా వస్తాయి. ఇట్లయితే మనం మామూలు కొంచెం సోడా ఉప్పు చేసుకుంటే మరమర వస్తుంది, బాగుంటుంది. బూందీలాగా చక్కగా మరమర వస్తుంది. ఇదేంటంటే మీకు మేము ఇవాళ పెందల అన్నాలు తిన్నాము, అందుకోసమే చేస్తున్నాము. మీకు ఈ రెసిపీ నచ్చేటట్టయితే, నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చేటట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసుకొని తిని చూడండి. ఎట్లాగో వర్షాకాలము, రేపు వచ్చే శీతాకాలం, ఎప్పుడు గప్పుకు ఎప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు గప్పుకు ఒక కొంచెం పిరికడి పిండి కలుపుకొని బజ్జీలు చేసుకోవచ్చు. ఇట్లా బాగుంటుంది. చేసుకొని తిని చూసి నాకు కామెంట్ రూపంగా చెప్పండి, బాగుంటుంది.